Anand Devarakonda ఇటీవల gam gam ganesha అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఈ మూవీ మే 31న థియేటర్స్లో రిలీజ్ అయింది. ఇప్పుడు ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతుంది. ఎలాంటి అనౌన్స్మెంట్ లేకుండా సైలెంట్గా అమెజాన్ ప్రైమ్ ఓటీటీలోకి వచ్చేసింది. గతేడాది బేబీ మూవీతో కెరీర్లోనే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న anand devarakonda ఇటీవల gam gam ganesha అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. క్రైమ్ కామెడీ బ్యాక్ డ్రాప్తో తెరకెక్కిన ఈ మూవీ మే 30న థియేటర్స్లో రిలీజ్ అయింది. సినిమాలో డిఫరెంట్ లుక్లో కనిపించిన anand devarakonda ఇందులో ఫస్ట్ టైం తనలోని కామెడీ యాంగిల్ని బయటపెట్టాడు. ఆడియన్స్ నుంచి ఈ సినిమాకు పాజిటివ్ టాక్స్ వచ్చినప్పటికీ పెద్దగా కలెక్షన్స్ రాలేదు. gam gam ganesha movie ఎలాంటి అనౌన్స్మెంట్ లేకుండా సైలెంట్గా అమెజాన్ ప్రైమ్ ఓటీటీలోకి వచ్చేసింది. ఈ సినిమా డిజిటల్ రైట్స్ని కొనుగోలు చేసిన అమెజాన్ ప్రైమ్ సంస్థ ఓటీటీ రిలీజ్ విషయంలో మేకర్స్ ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదు. దీంతో ఈ సినిమా ఓటీటీలోకి వచ్చిన విషయం చాలామందికి తెలీదు. అటు థియేటర్స్లోనూ ఎక్కువ రోజులు ఆడలేదు. ఇక థియేటర్స్లో మే 31న రిలీజ్ అయిన ఈ మూవీ కేవలం 20 రోజులకే ఓటీటీలోకి ఎంట్రీ ఇవ్వడం గమనార్హం. ఈ వీకెండ్ మంచి సస్పెన్స్ అండ్ కామెడీ మూవీ చూడాలనుకుంటే వారికి gam gam ganesha best option అని చెప్పొచ్చు. థియేటర్స్లోనూ ఈ సినిమా మిస్ అయ్యుంటే ఇప్పుడు ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతుంది, చూసేయండి.